Rohit Sharma T twenty ఫార్మాట్కు retirement ప్రకటించినప్పుడు కేవలం ఇండియాలోని ఫ్యాన్స్ మాత్రమే కాదు,
Taste Daily. Taste the Daily.
ప్రపంచమంతటా ఉన్న హిట్మెన్ ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు. The greatest captain of all times అని ఫ్యాన్స్ రోహిత్ శర్మకు బిరుదిచ్చారు. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఓడిపోయినప్పుడు ఎన్నో విమర్శలు ఎదుర్కొన్న రోహిత్ శర్మ వరుసగా తన టీంను ఛాంపియన్గా నిలబెట్టాడు. తన వైపు వేలెత్తి చూపిన ప్రతి ఒక్క విమర్శకుడికి మైదానంలోనే సమాధానమిచ్చాడు. ఎనిమిది నెలల్లోనే టీమిండియా రెండు ఐసీసీ టైటిళ్లను సొంతం చేసుకుంది. అయితే ఆస్ట్రేలియాతో జరగబోయే సిరీస్ కోసం బీసీసీఐ టీంను ప్రకటించింది. రోహిత్ శర్మనే ఓడిఐ కెప్టెన్గా ఉంటాడని అందరూ భావించారు. కానీ అది జరగలేదు. ఇప్పుడు రోహిత్ శర్మ శుభ్మన్ గిల్ సారథ్యంలో మ్యాచ్లు ఆడబోతున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఏడు ఓడిఐ వరల్డ్ కప్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ స్థానాలపై కూడా చర్చ మొదలైంది. ఇలాంటి టైంలో రోహిత్ శర్మ స్టాట్స్ను రిలీజ్ చేసింది బీసీసీఐ. అప్పటి నుండి ఫ్యాన్స్ నుంచి విమర్శలు అందుకుంటుంది. ఇంత మంచి రికార్డ్స్ ఉన్నప్పుడు రోహిత్ శర్మను టీంలో కొనసాగించడానికి ఎందుకు ఇంత ఆలోచిస్తున్నారంటూ ఫ్యాన్స్ బీసీసీఐపై ఫైర్ అవుతున్నారు. రోహిత్ శర్మ నూట నలభై రెండు మ్యాచుల్లో టీమిండియాకు కెప్టెన్గా వ్యవహరించాడు. అందులో నూట ఐదు మ్యాచ్లను గెలిపించాడు. ప్రపంచంలోనే ఏ కెప్టెన్తో పోల్చినా కూడా రోహిత్ శర్మ విన్నింగ్ స్టాట్స్లో ఫస్ట్ పొజిషన్లోనే నిలుస్తున్నాడు. అంతర్జాతీయ క్రికెట్లో కెప్టెన్గా రికీ పాంటింగ్ విన్నింగ్ పర్సంటేజ్ అరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం, కానీ రోహిత్ శర్మది డెబ్బై రెండు పాయింట్ ఐదు శాతం. ఐసీసీ మ్యాచ్ల విన్నింగ్ కెప్టెన్ పర్సంటేజ్లో కూడా రోహిత్ శర్మ ఎనభై ఏడు పాయింట్ ఒకటితో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఇది మాత్రమే కాదు, రోహిత్ శర్మ సాధించిన రికార్డులు ఎన్నో ఉన్నాయి. తన సారథ్యంలో రోహిత్ శర్మ ప్రతి మ్యాచ్ను గెలిపించాలనే పట్టుదలతో బరిలోకి దిగుతాడు. ఎలాంటి ప్రెషర్ లేకుండా చాలా కూల్గా మ్యాచ్లను ముగిస్తాడు.
Taste Daily. Taste the Daily.
మరి ఇలాంటి రికార్డ్స్ ఉన్న హిట్ మ్యాన్ రెండు వేల ఇరవై ఏడు ఓడిఐ వరల్డ్ కప్లో చోటు దక్కించుకుంటాడా లేదా అన్న సందేహంలో పడిపోయారు ఫ్యాన్స్.